ప్రభుత్వ ఆదేశాల మేరకు భూ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్నాయి. భూముల ధరల పెంపునకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుత రిజిస్ట్రేషన్ ఛార్జీలకు అదనంగా 10 నుండి 50% పెరిగే అవకాశాలు ఉన్నాయి. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ విడుదల చేసిన మార్గదర్శకాలతో ఇప్పటికే karimnagar జిల్లా తిమ్మాపూర్ సబ్ రిజిస్ట్రార్ కసరత్తు చేస్తున్నారు. దీంతో ఈ కార్యాలయ పరిధిలోని తిమ్మాపూర్, మానకొండూర్, గన్నేరువరం, చిగురుమామిడి మండలాల భూములు, ఆస్తుల సర్వే పూర్తి చేసి ఉన్నతాధికారులకు నివేదించనున్నారు.
భూముల రిజిస్ట్రేషన్ పెంపుపై అధికారులు చర్యలు చేపట్టారు. మార్కెట్ విలువ పెంపుపై ఇప్పటికే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల పరిధిలోని గ్రామాలు, పట్టణాల్లో సర్వే నెంబర్ల వారీగా వ్యవసాయ భూములు, స్థలాలు, వెంచర్లు, అపార్ట్మెంట్లకు సంబంధించి పూర్తి వివరాలు సేకరించారు అధికారులు. నేషనల్ హైవే, సబ్ హైవేలకు ఇంటర్నల్ రోడ్లు, ప్రస్తుత ఇళ్లు, డిమాండ్ ఉన్న ప్రాంతాల సమీపంలో ఉన్న భూములు, కమర్షియల్గా ఉపయోగిస్తున్న వాటి సర్వే నెంబర్లు అధికారులు సేకరించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏ ఏ భూములకు ఎంతెంత ధరలు పెంచాలనే దానిపైన కసరత్తు చేసి ప్రతిపాదనలను ఉన్నతాధికారులకు పంపించారు. రాజీవ్ రహదారికి ఆనుకొని ఉన్న గ్రామాలలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంతో పాటు హైవేపై ఉన్న కొన్ని ప్రాంతాలలో మార్కెట్ విలువ గజం 2100 రూపాయలు గరిష్టంగా, కనిష్టంగా 1100 రూపాయలు ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు వ్యవసాయ భూముల్ని కొనుగోలు చేసి వెంచర్లుగా చేసి గజాలుగా విక్రయిస్తున్నారు. దీంతో కొన్ని గ్రామాలలో భూముల ధరలు విపరీతంగా పెరిగాయి. ప్రస్తుతం ప్రభుత్వం తీసుకునే నిర్ణయంతో ఇంకా ధరలకు రెక్కలు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. రోడ్లు, మౌలిక వసతులు ఉన్న గ్రామాల భూములకు ఎక్కువ ధరలు నిర్ణయించే అవకాశం ఉండే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా ఈ ధరలు 10% నుండి 50% వరకు పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
karimnagar రూరల్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పరిధిలోకి తిమ్మాపూర్, చిగురుమామిడి, మానకొండూరు, గన్నేరువరం మండలాలలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారము వీటి మండలాల గ్రామాలకి మార్కెట్ వాల్యూ సవరణ చేయడం జరుగుతుంది. సంబంధించి పొటెన్షియాలిటీ ఉన్న దగ్గర 10 నుంచి 50% వరకు పెరిగే అవకాశం ఉంది. ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులకు గురి కాకుండా సరైన పద్ధతిలో వాళ్ళు ప్రవర్తించి వాళ్ళకు కావాల్సిన పని చేసి పెట్టడం జరుగుతుంది.